రాజు అయితే రూమ్లోకి వెళ్ళి చాలా చాలా కోపంగా అయితే ఉంటాడు. ఇక కోపంగా ఉండి కావ్య ఫోటో, చీరలు అన్నీ అయితే ఒక దగ్గర పడేస్తూ ఉంటాడు. తన జ్ఞాపకాలు ఏవి ఇంట్లో ఉండకూడదు, నా గదిలో అస్సలే ఉండకూడదు అని చెప్పి రాజు అయితే అన్నీ కావ్యకు సంబంధించినవన్నీ పడేస్తూ ఉంటాడు. అలా పడేస్తూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అలా పడేసి అవన్నీ మూట కడుతూ ఉంటాడు. అలా మూట కట్టి ఇంట్లో నుంచి బయటకైతే తీసుకొని వెళ్తూ ఉంటాడు. అది చూసి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక రాజ్ ఏం చేస్తున్నాడు, ఏంటి ఇదంతా అంటే కావ్యవి జ్ఞాపకాలు ఏవి ఇంట్లో ఉంచకుండా చేయడానికి గల రాజు అవన్నీ తీసుకొని బయట పారేస్తున్నాడు అని చెప్పి అందరూ అంటూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు. అలా అనగానే అయ్యో రాజు ఏం చేస్తున్నాడు అని చెప్పి అందరూ అయితే అక్కడి నుంచి అయితే బయటికి వెళ్తూ ఉంటారు. అలా బయటికి వెళ్ళి రాజు ఆపు, రాజు ఆపు అని చెప్పి అపర్ణ అయితే ఆపుతూ ఉంటుంది. ఇక వాళ్ళ బాబాయ్ కూడా ఆపుతూ ఉంటాడు. ఏం చేస్తున్నావు రాజు, ఏంట్రా ఈ పని అని చెప్పి వాళ్ళ నానమ్మ కూడా తిడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ అపర్ణాదేవి కూడా ఆపుతూ ఉంటుంది. రుద్రాని రాహుల్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు రాజు చేసిన పనికి. ఇక సీతారామయ్య వీళ్ళందరూ అయితే ఆపడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాడు. రా ధాన్యలక్ష్మి అయితే షాక్ అవుతూ ఉంటుంది రాజు చేసిన పనికి. ఇక రాజు అయితే దాని మీద ఆయిల్ పోస్తూ ఉంటాడు. అలా ఆయిల్ పోసి ఎలా అయినా ఈ ఇంటి జ్ఞాపకాలు అది మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడే వచ్చిన సుభాష్ కూడా ఆపుతూ ఉంటాడు. అలా ఆపేసరికి ఎవరు చెప్పినా వినపోయేసరికి రాజు అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. లగండి అని గట్టిగా అరేసి వాటికి నిప్పు అంటించాలని చూస్తూ ఉంటాడు. అలా రాజు అయితే వాటన్నిటి మీద ఆయిల్ పోసి నిప్పు అంటించడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాడు. అలా ట్రై చేయగానే ఒకసారిగా మేము ఉరుము మెరుము ఒకసారిగా మెరుపులు వచ్చి ఆగిపోతూ ఉంటుంది నిప్పు. అలా ఆగిపోగానే అందరూ ఒకసారిగా షాక్ అయ్యి ఆనందిస్తూ ఉంటారు. ఇక రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక అపర్ణ, ఇంద్రాదేవి వీళ్ళందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అమ్మయ్య ప్రకృతి కూడా సహకరించింది, కావ్య జ్ఞాపకాలు చెరపలేదంటే కావ్య తప్పు ఏం లేదని చెప్పి బామ్మ వీళ్ళందరూ అయితే చాలా ఆనందిస్తూ ఉంటారు. ఇక సీతారామయ్య కూడా ఆనందిస్తూ ఉంటాడు. రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఈ వర్షం ఇప్పుడే పడాలా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు రాజ్.